ఈ సినిమాలో హీరోయిన్ చూసాక పుట్టింది నాకు లవ్. ఈ వీడియో మా ఆవిడ చూస్తే తీస్తుంది నాకు కవ్వు బ్రో.
యావరేజ్ ఉంది మూవీ. రవితేజ గారికి హిట్ వచ్చినట్టు.
ఇంతకన్నా సినిమా ఏం తీస్తారు ఎవరైనా?
విక్రమార్కుడు లాంటి సినిమా చేసిన ఆయన
ఈ సినిమాలో తీసి చూపించండి కొత్త డైరెక్టర్ అయినా ఎవరైనా మనకి ఈ సినిమాలో.
ఆయన యాక్టింగ్ ఎలా ఉందని అడగకూడదన్న, చాలా తప్పు అన్న.
కాలం పాత రోజులు గుర్తు చేసిందన్న ఈ సినిమా మా జాతర. ఇప్పుడు వెళ్ళి శ్రీలీల ఎక్కడ ఉందో కానీ I love you చెప్పాలనిపిస్తుంది బ్రో. సినిమా ఏం బాగోలేదో చెప్పమని చెప్పాను ఎవరైనా. ఇంతకన్నా సినిమా ఏం తీస్తారు ఎవరైనా? ఇంతకన్నా సినిమా ఇప్పుడు వరకు వచ్చే పూర్వకాలంలో సినిమా అంటే 6 ఫైట్లు 6 పాటలు ఉండే అన్న. ఈ మధ్యకాలంలో ఏ సినిమా వచ్చిందో 6 పాటలు 6 ఫైట్లు ఏ డైరెక్ట్ తీశారు? ఈ సినిమాలో తీసి చూపించండి కొత్త డైరెక్టర్ అయిన ఎవరైనా మనకి ఈ సినిమాలో 5 పాటలు 6 ఫైట్లు పెట్టి చూపించండి ఈ సినిమాలో. మళ్ళీ పాతకాలం పాత రోజులు గుర్తు చేసిందన్న ఈ సినిమా మా జాతర. రాత్రి మా ఏరియాలో జరిగింది యాత్ర, నేను ఏదో అనుకుని ఇప్పుడే చూసాను ఈ మా జాతర. అంత బాగుంది బ్రో మా జాతర సినిమా, అంత బాగుంది. ఈ సినిమాలో శ్రీలీల కూడా అబ్బాబా ఏ సినిమాలో చూపించారని అంటే లంగావాని కట్టి చూపించారని అంత అందంగా ఉంది బ్రో ఈ సినిమా. ఈ సినిమాలో హీరోయిన్ చూసా నాకు అబ్బా బుర్ర పాడైపోయింది బ్రో శ్రీలీలను చూసి. బయట చెట్టు కాసింది బ్రో పువ్వు. ఈ సినిమాలో హీరోయిన్ చూసాక పుట్టింది నాకు లవ్వు. ఈ వీడియో మా ఆవిడ చూస్తే తీస్తుంది నాకు కొవ్వు బ్రో, మా ఆవిడ చూస్తే తీసేస్తుంది నాకు కొవ్వు. ఎందుకంటే అంత బాగుంది ఈ సినిమాలో హీరోయిన్. నాకు పెళ్ళి అయిపోయింది, మళ్ళీ నేను అమ్మని ప్రేమించలేనే, మా ఆవిడ చూసినట్టు ఊరుకుంటుంది. అంత అందంగా ఉంది బ్రో ఈ సినిమాలో. కుర్రాలు బుర్ర పిచ్చెక్కించింది బ్రో ఈ సినిమాలో శ్రీలీల మాత్రం. శ్రీలీల ఏజ్ 23 సంవత్సరాలు అయినా బాబా ఏ అందంగా ఉంది బ్రో. బాబా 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 నాకు బుర్ర పాడైపోయింది బ్రో. ఇప్పుడు వెళ్ళి ఆ శ్రీలీల ఎక్కడ ఉందో కానీ I love you చెప్పాలనిపిస్తుంది బ్రో నాకు. అంత ఎక్కడ ఉంది బ్రో? ఏది బ్రో?
నువ్వు నెక్స్ట్ మూవీలో విలన్ బ్రో నువ్వు.
కనబడలేదు బ్రో, బాగుంది బ్రో. బ్రో ఈ సినిమాలో విలన్ చూస్తే నేనే కదా నటించేస్తాను అంత ఫీల్ అయిపోయాను బ్రో. అంత బాగున్నారు బ్రో ఈ సినిమాలో హీరో. సేమ్ నాలాగా ఉన్నాడు బ్రో ఈ సినిమాలో హీరోలు మాత్రం.
యావరేజ్ ఉంది మూవీ. రవితేజ గారికి హిట్ వచ్చినట్టు.
ఓకే, అంటే యాక్టింగ్ ఎలా ఉంది రవితేజ గారు?
ఆయన యాక్చువల్ అన్న విక్రమార్కుడు లాంటి సినిమా చేసిన ఆయన యాక్టింగ్ ఎలా ఉందని అడగకూడదన్న, చాలా తప్పు అన్న. వాళ్ళ స్టేచర్కి మనం అవమానించినట్టు ఉంటుంది ఆ క్వశ్చన్. నీకు సినిమా ఎప్పుడైనా నువ్వు అడగాలి అంటే స్టోరీ ఎలా ఉంది, జనాలు ఎలా కూర్చున్నారు, బాగుందా లేదా ఇలాంటివి అడుగు, ఒప్పుకుంటా. కానీ వాళ్ళ యాక్టింగ్ ఎలా ఉందని మాత్రం అడగొద్దు అన్న. అది
అంటే శ్రీలీల గారు అంతా బాగా యాక్ట్ చేయలేదని చెప్పి ఇందాక ఒకళ్ళు చెప్పిర్రు, మీరేమంటారు?
అన్న మాట. ఇప్పుడు వచ్చి ఉన్న సినిమాల్లో ఒక భగవంత్ కేసరి తప్ప ఆవిడ ఎందులో సీన్ చేసిందని నువ్వు చెప్పు మాట.
ఓకే.
అన్నిట్లో కూడా సెటిల్డ్గానే ఉంటుంది, దీంట్లో కూడా అంతే ఉంది. ఆవిడకి ఎంత స్కోప్ ఇచ్చారో ఆ స్కోప్లో రానిచ్చింది. కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. ఎవడు ఎలా తీసుకుంటాడు అనేది వాడి ఇష్టం. నాకైతే అంతా యావరేజ్ ఉంది అంతే.
ఓకే, అంటే ఇప్పుడు రవితేజ గారు డిసప్పాయింట్ చెయ్యను అన్నారు కదా రిలీజ్ ఈవెంట్ లో, మరి డిసప్పాయింట్ చేశారా లేదా? హిట్టా?
యావరేజ్ అన్న సినిమా అయితే యావరేజ్.
యావరేజ్. ఓకే,
సినిమాకి ప్లస్ ఏంటంటే ప్లస్ ఇంటర్వెల్, పోస్ట్ ఇంటర్వెల్ చాలా బాగున్నాయి. క్లైమాక్స్ దగ్గర తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారిది క్లైమాక్స్కి ప్రీ క్లైమాక్స్లో ఒక చిన్న ఎపిసోడ్ ఉంటుంది, ఆ ఎపిసోడ్ ఒకటి బాగుంది. తర్వాత క్లైమాక్స్ నాకు ఎందుకు అంత అనిపించలేదు. అంటే లేపదామని ఏదో ట్రై చేశాడు కానీ బేసిక్గా దాన్ని అట్లా కాకుండా బీజిఎం ఇంకేదైనా డిఫరెంట్ ఇచ్చుంటే బాగుండేదేమో.
అంటే క్లైమాక్స్ వీక్ ఉంది అంటున్నారు చాలా మంది.
అదే అదే నేను అదే చెప్తున్నా.
ఆది గారి కామెడీలో
ధమాకాతో పోలిస్తే ఇందులో ఏం లేదు అసలు.
సాంగ్ రీమేక్ ఉందంట కదన్న, ఎట్లా అనిపించింది ఆ సాంగ్? ఓన్లీ బీజిఎంఐ మార్చారా ఏదన్నా?
అన్న ఏఐలో ఆల్రెడీ నువ్వు ఏదైతే యూట్యూబ్లో విన్నావో థియేటర్లో కూడా అదే ఉంది, పెద్ద తేడా ఏం లేదు.
బచ్చన్ సాబ్.
ఏది?
రవితేజ గారిది సినిమా ఉంది కదా బచ్చన్.
చా దానికి దీనికి చాలా తేడా ఉంది.
Okay, thank you.
నీకు బచ్చన్ సాబ్తో పోలిస్తే ఇది బ్లాక్ బస్టర్ అనొచ్చు.
Okay, cinema mass Jathara
ఎట్లా ఉందని అడగకన్నా, ఎంత బాగుందని అడగన్నా, ఇది ఎక్సలెంట్ అన్న, తగ్గలేదన్న. దయచేసి మాస్ జాతర అనకన్నా, ధమాకా 2 అని పేరు పెట్టన్నా. ఇంత జాతర చూసినట్టే వచ్చినండి. జాతరకు వస్తే ఎంత ఎంటర్టైన్గా ఉంటుందో అట్లానే సినిమాకి వచ్చినట్లేదు, నాకు జాతరకు వచ్చినట్టు ఉంది. ఒక పిక్నిక్ స్పాట్లో మంచిగా ఉందన్నమాట. ఇది ధమాకా 2 అన్న. శ్రీలీల గారు కానీ ఎవరు కానీ ఎక్కడ తగ్గలేదన్న, ఎరగదీసేశారనమాట. ప్రతి పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్. భాను గారు అందరినీ వాడారనమాట సినిమాలో. ఇట్లా ఉండాలి సినిమాలో. విలన్స్ని కూడా కొత్త విలన్స్ ఇంట్రొడ్యూస్ చేశారు. ఆల్రెడీ హీరోగా చేసిన వ్యక్తిని కూడా జగపతి బాబు లాగా విలన్గా క్యారెక్టర్ చూపించి చాలా బాగా చేశారనమాట. ఆది గారి కన్నా మన లక్ష్మణ్ గారి కామెడీ ఎక్కువ ఉందని చెప్పొచ్చు అనమాట. చిరంజీవి గారు, రవితేజ గారు ఎలా కష్టపడి పైకి వచ్చారో లక్ష్మణ్ కూడా అలాగనే కష్టపడి పైకి వచ్చాడు. ఈ సినిమాలో కొంచెం ఎక్కువ క్యారెక్టర్ ఇచ్చారు లక్ష్మణ్కి. నెక్స్ట్ సినిమాలో హీరో అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సాంగ్స్ ఎక్కడ తగ్గలేదన్న. ఏ అన్ని సాంగ్స్ ఏ ఏ రేంజ్లో ఉండాలో ఆ రేంజ్లో సాంగ్స్ ఉన్నాయి. బీజిఎం అయితే ఎరగదీశారన్న.
అంటే శ్రీలీల గారి యాక్టింగ్ అంత బాగాలేదు అంటున్నారు.
బాగోలేదు అనడానికి అసలు ఏం లేదన్న. అసలు నెగిటివ్ అంటే ఏం లేదన్న. నెగిటివ్ అంటూ అక్కడ ఉంటే ఎక్కడ చిన్న చిన్న ఎడిటింగ్లో మేము మిస్టేక్స్ ఉన్నాయి కానీ అన్న
శ్రీకాకుళం యాస.
ఇది శ్రీకాకుళం మూవీ కాదు కదన్న, మారేడుమిల్లి అరకు అటు ట్రైబల్ ఏరియా సైడ్ కదా మూవీ అన్న. శ్రీకాకుళం లాంగ్వేజ్ దీనికి ఎందుకు వాడతారు? అట్లా శ్రీకాకుళం అని చెప్పి ఒక సాంగ్ అయితే రిలీజ్ చేశారు కానీ సాంగ్కి అసలు మూవీకి శ్రీకాకుళంకి అయితే సంబంధం లేదన్న. ట్రైబల్ ఏరియా కాబట్టి అరకును బాగా చూపించారు. నేనైతే మూవీకి వచ్చినట్లేదు, పిక్నిక్ వచ్చినట్టు ఉంది. చాలా బాగుంది జాతర.